దేశ చరిత్రలోనే తొలిసారిగా ఈశాన్య రాష్ట్రాలకు చెందిన ఓ ఉగ్రవాద సంస్థ ఆయుధాలతో సహా భారత సైన్యం ముందు లొంగిపోయింది. అసోంలో చురుగ్గా పనిచేస్తున్న ఉగ్రవాద సంస్థ యునైటెడ్ పీపుల్స్ డెమోక్రటిక్ సాలిడటరీ యూపీడీఎస్కు చెందిన ఐదు వందల అరవై ఎనిమిది మంది ఉగ్రవాదులు తమ ఆయుధాలను సైనిక దళాలకు అప్పగించారు.
అసోంలోని కర్బా జిల్లాలో యునైటెడ్ పీపుల్స్ డెమోక్రటిక్ సాలిడారిటీ యూపీడీఎస్కు చెందిన ఐదు వందల అరవై ఎనిమిది మంది తీవ్రవాదులు సైన్య ఎదుట లొంగిపోయారు. టింపులో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో UPDS తీవ్రవాదులు ఆయుధాలను ప్రభుత్వానికి అప్పగించారు. ఇందులో ముఠా కీలక సభ్యులైన లాంగ్ సోదూర్, హరిన్ బేలు ఉన్నారు. అసోంలోని కర్బీ ప్రాంతంలో శాంతి నెలకొల్పాలనే ఉద్దేశంతోనే సైన్యానికి లొంగిపోయినట్లు UPDS పేర్కొంది.
Ultimately, we have achieved through struggle, that is M O S, and I hope this M O S will bring peace and establish peace here, and uh, development, uh, all activities, development activities will be, uh, will be carried out here, and I hope people will uh, encourage.
ఈశాన్య రాష్ట్రాల్లో శాంతి స్థాపన కోసం ఈ ఏడాది నవంబర్ ఇరవై ఐదున భారత ప్రభుత్వంతో UPDS ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఇందులో భాగంగా లొంగిపోయిన తీవ్రవాదులు తమ వద్ద ఉన్న ఫార్టీ నైన్ ఏకే ఫార్టీ సెవెన్లు, పలు రకాల రైఫిల్స్తో పాటు భారీ మందుగుండు సామగ్రిని అధికారులకు స్వాధీనం చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఏర్పాటైన యూపీడీఎస్కు Karbi People's Front, Karbi National వాలంటీర్ల సంస్థలు మూలంగా ఉన్నాయి. ఈ తీవ్రవాద సంస్థ తాను హింసను వీడి శాంతిని కోరుకుంటున్నట్లు రెండు వేల రెండు ఆగస్టులో ప్రకటించింది. అప్పటి నుంచి ప్రభుత్వంతో నడిచిన చర్చలు చివరకు సఫలీకృతం కావడంతో UPDS ఆకాంక్ష నెరవేరినట్లయింది.